So ఇప్పుడే ఆ బండి నన్ను ఇక్కడ గుద్దేసింది. అంటే ఎందుకో బీర్ తాగితే బాగా మత్తుగా ఉంది. 5%, 5.5% ఆల్కహాల్ అండి దాంట్లో. తాగేసా మొత్తం. మొత్తం ఎత్తులే కొండలు అవన్నీ దోలు తీరిపోయింది ఈరోజు మనకి ఎక్కువ ఉండే వెళ్ళేటప్పటికి. ఇక్కడ నుంచి సిటీ వ్యూవింగ్ చూసుకుంటే ఈ విధంగా ఉంది. మన ప్రయత్నంలో చేసే ప్రయత్నంలో స్వార్థం లేకపోతే అన్నీ మనకి అయ్యే వెతుక్కుంటూ వస్తాయండి. చేసుకుంటూ పోవాలి అంతే. ఫస్ట్ మన తెలుగు వాళ్ళండి వీళ్ళు వస్తానంటే నేను ఏంటంటే ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడైతే ఆగాను. నా నెంబర్ ఎట్లా పట్టుకున్నారో పట్టుకున్నారు. మరి చిన్న దేశం కదా, ఇప్పటికీ ఒక 30 కిలోమీటర్లు వచ్చా ఆ పెట్రోల్ పంప్ దగ్గర నుంచి. ఎందుకైనా మంచిదని చెప్పి ఇంకా టెంటే వేసుకున్నా, ఎందుకంటే ఇక్కడ దోమలు అయ్యి ఉంటాయి. ఇంట్లో మొత్తం 9 మంది ఉంటున్నారంటండి. Hello hi. ఓ పక్కన నా బాధలు అయ్యి పిల్లలంతా డబ్బు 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 అని. ఓ అమ్మో, సింగపూర్ కాదు ఇది. నా బతుకు పొద్దున్నుంచి ఏం తినకుండా కేకులు తిని అయినా నాకు ఇంత ఎనర్జీ ఎలా ఉందంటారు ఏమో. ఇక్కడ బోర్డర్కి వెళ్ళే దారిలో వీళ్ళైతే ఎక్స్చేంజ్ అని ఆపారండి. నా దగ్గర ఉన్న రువాండీ కరెన్సీ 12,000 అయితే ఇచ్చాను. Tanzania కరెన్సీ. నా ప్రయాణం అయితే మొదలైంది Rwanda నుంచి Tanzania బోర్డర్ వరకు. ఇక్కడ నుంచి నాకు Burundi బోర్డర్ చాలా దగ్గరగా ఉందండి. Burundi అనేది ఒక దేశం, బట్ కాకపోతే ఏమైందంటే Burundi బోర్డర్ క్లోజ్లో ఉంది కొన్ని గొడవల కారణంగా. ఇక్కడ నుంచి 60 కిలోమీటర్ల దూరమే Burundi అయితే. కానీ Tanzania బోర్డర్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే Burundi బోర్డర్ క్లోజ్ ఉంది కాబట్టి. Tanzania బోర్డర్ దగ్గర దగ్గర 160 కిలోమీటర్ల దూరం ఉంది. అసలు వెళ్ళగలనా వెళ్ళలేనా నాకే తెలియదు. బట్ ఈ వీడియో మాత్రం ఎప్పుడు ఎండ్ అవుతుందంటే నేను అనుకున్న గమ్యాన్ని చేరుకున్న తర్వాత ఎండ్ అవుతుంది. 2 రోజులు అవనివ్వండి, 3 రోజులు అవనివ్వండి, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో మన journey. So thank you very much అన్న వీడియో తీసినందుకు. సో నాకు మంచిగా స్టే ఇచ్చారు, ఎప్పటికీ మర్చిపోలేనన్న. మొత్తం ఎత్తులే కొండలు అవన్నీ దోలు తీరిపోయేది ఈరోజు మనకి ఎక్కువ ఉండే వెళ్ళేటప్పటికి. ఇంకోటి, గత వీడియోలు 2 చూశారు కదా, ఎలా ఉన్నాయి, బాగున్నాయా? ఆ 2 వీడియోలు కూడా నేను ఒక్క రోజులోనే కవర్ చేశానండి. నిజంగా నాకైతే అసలు చాలా ఇంకా టైట్గానే ఉంది, రెస్ట్ తీసుకోవాలి. బట్ కానీ ఏంటంటే మన తెలుగు వాళ్ళు స్టే చేస్తున్నారు కదా అని చెప్పి అలాగే ఎక్కువ రోజులు ఉండడం కూడా రైట్ కాదని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు దొరికిన అవకాశాన్ని మంచిగా యూటిలైజ్ చేసుకుని ఒక రోజులో మీకు 2 వీడియోలు కవర్ చేసి చూపించి ఆ మర్నాడైతే వెళ్ళిపోతున్నాను. ఒకవేళ మీరు ఎవరైనా Rwanda లో ఉండి సిమ్ కార్డు తీసుకోవాలి అనుకుంటే కనుక చూస్తున్నారు కదండి, 3000 ఫ్రాంక్స్ రువాండన్ ఫ్రాంక్స్ కడితే 30 GB ఇస్తున్నారు. ఈ సిమ్ కార్డ్ ఎక్కడ దొరికిద్దంటే మనకి మనం ఎయిర్టెల్ షోరూమ్కి వెళ్ళామంటే మనకి సిమ్ కార్డ్ అనేది ఇస్తారండి వీళ్ళు. పాస్పోర్ట్ తీసుకొని చాలా తక్కువ రేటు, 3000 ఫ్రాంక్స్కి డైలీ 1 GB మనకి జియో ఇచ్చినట్టు ఇస్తున్నారు. లేదు మనకి డైలీ 2 GB కావాలంటేనేమో చూస్తున్నారు కదా 5000 ఫ్రాంక్స్. సో అది ఏదైనా తీసుకోవచ్చు. ఎయిర్టెల్ అయితే సిమ్ కార్డ్ బాగుంది. ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ చాలా చక్కగా ఫాలో అవుతున్నారు, చాలా అంటే చాలా చక్కగా ఫాలో అవుతున్నారు. ఎక్కడికక్కడ పోలీసులు నీట్గా వాళ్ళ యూనిఫామ్ చూడండి ఎలా ఉందో.
బాగున్నారా భయ్యా?
బాగున్నాను bro. How are you? Welcome to Kigali and Rwanda.
hi అండి. So వీళ్ళు మన తెలుగు వాళ్ళండి. వీళ్ళు వస్తానంటే నేను ఏంటంటే ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడైతే ఆగాను. నా నెంబర్ ఎట్లా పట్టుకున్నారో పట్టుకున్నారు మరి మొత్తానికి ఇన్ఫ్లుయెన్స్ వాడి ఫ్యాన్సా?
నేను వచ్చేసి పర్వాలేదు, అంతా okay.
ఎలా ఉందండి ఇక్కడ?
Clean and best city.
పర్లేదుగా? Okay okay. పాప చాలా క్యూట్గా ఉందిగా.
Say hi,
Hi,
పేరేం పేరు అమ్మాయి పేరు?
say hi.
say hi Juno.
Yashvi Patel.
Okay,
నేను యాక్చువల్లీ ఇప్పుడు ప్రస్తుతం దుబాయ్ పోర్ట్లో వర్క్ చేస్తున్నాను, ఆపరేషన్ కంట్రోలర్. మీ వీడియో చూస్తుంటాను, చాలా బాగుంటాయి.
Thanks అన్న.
యాక్చువల్లీ నేను కెన్యా నుంచి స్టార్ట్ చేసిన మీ వీడియో చూడడం. అన్వేషణ, నా అన్వేషణ వాళ్ళందరినీ చూస్తుండే. ఇప్పుడు మీ ట్రెండ్ అవుతుంది. మీ సపోర్ట్ మీకు ఇంకా దొరకాలని కోరుకుంటున్నా. తెలంగాణ లైక్ ఏపీ నుంచి మీకు చాలా సపోర్ట్ దొరకాలా, ఎందుకంటే you have to explore more.
ఖచ్చితంగానా
Okay, European countries గిట్ట వెళ్ళాలని కోరుకుంటున్నా నేను.
195కి 195 కొట్టేద్దాం.
కొట్టేద్దాం కొట్టేద్దాం.
అంటే నేను నా జర్నీ ఎప్పుడు ముందలకే ఉండాలండి. అంటే మీరు వెనకున్నారు, లేదంటే వచ్చి కలిసేసి వెళ్ళిపోయేవాడిని ఉండాలండి. అంటే మీరు వెనకున్నారు, లేదంటే వచ్చి కలిసేసి వెళ్ళిపోయేవాడిని. అదొకటను, ఇంకొకటి ఇప్పుడు నేను సైక్లింగ్ అను ప్లస్ ట్రావెలింగ్ రెండు చేస్తున్నాను. మీరు నా వీడియోస్ చూసుకుంటే సరే కదా వాళ్ళ వీడియో, ఆ వీడియో దగ్గర దగ్గర మీకు చాలా ప్లేసులు కవర్ చేసాం ఈ రువాండాలో.
అవును, చూసాను.
అదంతా సైకిల్ మీద కవర్ చేయాలంటే 3 days పడుతుంది. సో అంత కంటెంట్ రాదు. ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక ఒక ట్రావెలర్ లాగా కవర్ చేసేసాను. ఇది అప్పుడే మర్చిపోయాను, అన్న అయితే నాకు ఇది తీసుకొచ్చి ఇచ్చాడు.
ఓకే
ఇదేంటో మరి ఓపెన్ చేయండి అన్న, ఏంటి
ఓకే. రతన్ లామి సేవ్ యాక్చువల్లీ
ఇది? మొత్తం ఒకటి నోట్లో పెట్టుకుందాం, మీరు కూడా తినండి.
లేదు బ్రో, నీ గురించి ఎస్పెషల్ ఇది.
స్వీట్ చాక్లెట్ ఇది, కచ్చోరి
Kachori అన్న.
ఇది రౌండ్ బాల్స్ లెక్క ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
బాగుంది.
ఇంకా not.
So ఇంకా నేనైతే వెళ్ళిపోతున్నాను. ముందే చెప్తున్నాను ఈ వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే నేను ఒక లొకేషన్కి వెళ్ళాలి. మీరు కూడా చూస్తారు ఎక్కడికి వెళ్తానో తెలియదుగా మీకు కూడా.
Okay okay
so చాలా లెంత్ ఎక్కువ ఉంటుంది, బట్ అయినా ఒకే వీడియో కింద కవర్ చేస్తున్నాం. 2 రోజులు పట్టిద్దో 3 రోజులు పట్టిద్దో తెలియదు, but video ఎక్కడ ఏం చేస్తానో మీరే చూస్తారు, మీరు కూడా.
okay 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 okay.
నిజంగా మన తెలుగు వాళ్ళు చూపించిన అభిమానమే వేరండి. చూశారు కదా, నా కోసం ఎక్కడి నుంచో దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారు. నేను సిటీలో చాలా దూరం వచ్చేసాను అప్పటికి. ఇంకా ఈ కిగాలి అయితే దాటేస్తున్నాం. నాకు తెలిసి ఇంకొక పావు గంట 20 నిమిషాల్లో దాటేస్తాను. సిటీ అవుట్స్కట్స్ కూడా వచ్చేసాను. వీళ్ళు ఎయిర్టెల్ వేసుకున్నాడు కదా ఈయన జాకెట్, సిమ్ కార్డ్ కావాలా అని చెప్పి నన్ను వచ్చి అడుగుతున్నాడు సైకిల్ తొక్కుంటూ వెళ్తుంటే. మరీ ఈ విధంగా అమ్ముతున్నారంటారా బాబు సిమ్ కార్డు. ఇదిగోండి ఇక్కడ బ్యాచ్ ఇంకో ఇద్దరు ఉన్నారు చూసుకుంటే మొత్తం కూడా. ఇక్కడ నుంచి సిటీ వ్యూవింగ్ చూసుకుంటే ఈ విధంగా ఉంది, అసలు మామూలు లేదు కదా.
So ఇప్పుడే ఆ బండి నన్ను ఇక్కడ గుద్దేసింది. అంటే అతను సైడ్ మూట పెట్టుకుని వెళ్తున్నాడుగా, అట్లా గుద్దిందనమాట. అంత గుద్దినా కానీ లెగ్ స్టేబుల్గానే ఉంది. నిజంగా చాలా ఫోర్స్ అండి, ఒక్కసారిగా సౌండ్ చాలా ఫోర్స్ గుద్దుకొని అంత దూరం వెళ్ళిపోయాడు. నాకు నిజంగా ఆ ఫోర్స్కి ఇరగాలి కాలు, బట్ అయినా కానీ నేను ఉన్నాను సేఫ్గానే. అందరూ వింతగా చూస్తున్నారు ఆగి ఆ పక్కన వాళ్ళంతా కూడా. వెళ్ళేదారిలో బాగా ఆకలేస్తే ఒక చోట ఆగి ఫుడ్ అయితే తిన్నాను. ఇంకో విషయం కూడా చెప్పాలి, నేను బియర్ కూడా తాగాను. నాకు తాగిన తర్వాత తెలిసింది, అరే నేను సైకిల్ రైడ్ చేస్తున్నాను, మద్యపానం సేవించి వాహనం నడపరాదు కదా, తప్పు కదా. నాకు తాగిన తర్వాత అర్థమైంది. కొన్ని కొన్నిసార్లు ఏంటో హాయ్, కొన్ని కొన్నిసార్లు ఏంటో చేసిన తర్వాత గుర్తుకొస్తుంది తప్పు. సో నేను మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఆ బియర్ ఏంటో దాని పేరు ఏదో ఉందండి, గుర్తుకు రావట్లా, స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. ఆల్కహాల్ పర్సంటేజ్ 5.5 అంట, చాలా మత్తుగా ఉంది. అసలు మద్యపానం తాగి వాహనం అయితే నడపొద్దండి ఎవరు కూడా, చాలా ప్రమాదకరం. సో నేను పొరపాటున తాగేసాను తెలియక, అంటే ఎందుకో తాగాలనిపించింది, అసలు నేను మర్చిపోయాను. ఇట్లా సైకిల్ వేసుకుని వెళ్తున్నాము, అసలు తాగకూడదు కదా అని. అంటే చేసిన తప్పే, ఆ విజువల్ నేను చూపించకుండా కూడా ఉండొచ్చు, బట్ చూపిస్తున్నాను ఎందుకంటే నేను చేసిన తప్పు అని ఒప్పుకుంటున్నాను. ఇట్లా ఎవరు చేయకూడదండి, చేయకుండా ఉండాలి. ఒక మెసేజ్లా ఇస్తున్నాను అంతే. సో చెప్పా కదండి నేను నా జర్నీ ఎన్ని రోజులు పడిద్దో నాకే తెలియదని. సో ఇక్కడికైతే ఒక పెట్రోల్ పంప్కి అయితే వచ్చాను. ఈ నైట్ ఇక్కడే స్టే మనకి. సో ఏమైందంటే అండి, పెట్రోల్ పంప్లో మనకి అడిగాము, ఫస్ట్ వెళ్ళి అడిగాను క్యాంపింగ్ అని క్లియర్గా చెప్పాను. సో వేసుకోండి అన్నారు, ఇదే పెట్రోల్ పంప్. సో వేసుకోండి అన్నారు. తర్వాత వేసుకోండి అంటే మళ్ళీ ఆవిడకి ఎవరో ఏదో వచ్చి చెప్పారండి. మొత్తం ఓపెన్ చేసుకున్నాను అప్పటికి, మొత్తం ఓపెన్ చేసేసుకొని అట్లా క్యాంపింగ్ టెంట్ వేసుకోండి అంటే, సారీ మీరు క్యాంపింగ్ ఇక్కడ వేసుకోవద్దు అంది. ఎనీ ప్రాబ్లం అన్నాను. లేదు మీరు వేసుకోవద్దు అంది. రీజన్ ఏం చెప్పట్లేదు ఆవిడ ఇంకా. సో సరే అని చెప్పి ఇంక నేను సర్దుకొని, లేడీ ఉందిలే ఆవిడ, ఇంకా సర్దుకొని వచ్చేస్తున్నాను అనమాట. నాకు ఎక్కడ బాధ వేస్తుందంటే, ఆవిడ ముందు క్యాంపింగ్ వేసుకోమని వేసుకుంటుంటే మధ్యలో వచ్చి, ఇప్పుడు మనం భోజనం కన్నా చేస్తుంటే మధ్యలో తినొద్దంటే ఎలా ఉంటుంది. సో అలాంటి ఫీలింగ్ అయితే కలిగింది నాకు చెప్పాలంటే. సో కొంచెం తక్కువగా అనిపించింది నాకైతే నిజంగా ఎందుకో. సరే చూద్దాం, ముందులో ఇంకో పెట్రోల్ పంప్ ఉందేమో. సో ఈరోజు ఎట్లయినా కానీ ఎన్ని కిలోమీటర్లు అయినా కానీ తొక్కుతాను ఈ రోడ్లో పెట్రోల్ పంప్ దొరికేంత వరకు. చిన్న దేశం కదా, ఇప్పటికీ ఒక 30 కిలోమీటర్లు వచ్చా ఆ పెట్రోల్ పంప్ దగ్గర నుంచి, ఒక్క పెట్రోల్ పంప్ లేదు. చీకటి కూడా పడిపోద్ది కాసేపట్లో.
చాలాసేపటి తర్వాత ఇక్కడ పెట్రోల్ పంప్ ఒకటి కనపడింది, వెళ్ళి అడుగుతానండి, ఇస్తే బాగుండు. నాకు మళ్ళీ దొరికిద్దో దొరకదో, చిన్న దేశం అసలుకి. నిజంగా చాలా అదృష్టం అండి, నాకు బయట ఎక్కడైనా స్టే ఇస్తే చాలనుకున్నాను. పెట్రోల్ పంపు వచ్చాను. బ్రదర్ ఏమన్నా అంటే బయట అంత సేఫ్టీ ఉండదు నీకు, ఒక రూమ్లో స్టే ఇస్తానని చెప్పి ఇదిగో ఈ room. Thank you very much brother. ఈ లోపలైతే మనల్ని టెంట్ వేసేసుకోమన్నారు. సో చాలా హ్యాపీ నేనైతే. టెంట్ అయితే వేసేసుకుందాం. మనకి ఫుడ్ అయితే కావాలి, తినాలంటే ఫుడ్ కావాలి కదా. సో బ్రదరే చూపిస్తా అన్నారు పక్కన ఎక్కడో, అంటే మనం అనుకున్న రేంజ్లో దొరకవంట. సో దొరికిన రేంజ్లోనే తినేయాలి. ఇంకా ఏదో ఒకటి లైట్ ఫుడ్, బతకాలంటే తినాలి అంతే. ఇక్కడ ఒక షాప్లో మనకి బ్రెడ్ అయితే దొరికింది, 600 ఫ్రాంక్స్, చాలా తక్కువ, చాలా తక్కువ. సో కడుపు నిండడానికి ఏదో ఒకటి. ఇక్కడ వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను, ఎంతో ఏంటో మరి. ఇక్కడ వాటర్ తాగే రేటుకి బీర్లే తాగొచ్చు. ఇట్లా ఉంది షాప్ మొత్తం కూడా. మొత్తం బయట అసలు అంతా లోకల్ వాళ్ళు ఉండేది ఏరియా ఇది, లోకల్ పీపుల్. మన వాళ్ళిద్దరికీ ఇక్కడ చెరొక కూల్ డ్రింక్ అయితే ఇప్పించాను నా సైడ్ నుంచి, ఎందుకంటే మనకి స్టే ఇచ్చారు, కొంచెం మంచిగా చూసుకుంటారు, ఉంటుంది స్వార్థం ఉంటుంది. సో ఇప్పించేశాను. మనకైతే ఇంకా సరిపెట్టుకోవడమే, మంచి ఫుడ్ కాదు. కోసం చైర్ కూడా తీసుకొచ్చారు. Thank you brother. ఇది బ్రెడ్ అయితే స్వీట్ లేదు ఏం లేదు, జస్ట్ బతకాలంటే తినాలంతే. ఎందుకైనా మంచిదని చెప్పి ఇంకా టెంట్ వేసేసుకున్నా, ఎందుకంటే ఇక్కడ దోమలు అయ్యి ఉంటాయి కదా, మళ్ళీ మలేరియా దోమలు, దేనికి లేని పోనాగలు వస్తే మళ్ళీ మళ్ళీ రోగం బాగాలేదని చెప్పి డిలే అయిపోద్ది, వద్దులే. సో అందుకనే వేసేసుకున్నా, కొంచెం టైం పట్టిన.
ఒకరోజు తరువాత.
మంచిగా బ్రష్ చేసేసుకొని నిన్న మనం కొనుక్కున్న బ్రెడ్ బ్రేక్ఫాస్ట్ లెక్కన ఉంటుంది, ఏదో ఒకటి ఏం దొరకదు ఇటు ఇవి చుట్టుపక్కల మొత్తం రిమోట్ ఏరియాస్ ఇవన్నీ కూడా. సో దొరికిన దాంతోనే తినేసి ఇంకా Tanzania బోర్డర్ దగ్గర కలుద్దాం, చూద్దాం ఇంటి దాంట్లో మంచి లొకేషన్స్ ఏమైనా కనపడితే. So sharing bread. Hi brother, thank you very much. So ఇతను వచ్చేసి మనకి ఇతని ఇల్లు చూపిస్తా అన్నాడు ఇక్కడ. సరే చూపించండి, వీడియో తీసుకున్నట్టు ఉంటుందిగా మనకి అన్నాను. చూసేసి వెంటనే వెళ్ళిపోదాం. ఈ విలేజ్ ఏరియా చూసుకుంటే మొత్తం మట్టి రోడ్లే అండి, దుమ్ము దుమ్ముగా ఉంది. వచ్చేసినాం. Hello hi. లోపలికైతే రమ్మన్నారు, వెళ్ళి చూద్దాం. ఇంటి లోపల ఈ విధంగా ఉందండి, మొత్తం రేకుల షెడ్డు. చూసుకుంటే చిన్న టీవీ, మొత్తం కూడా 4 గదులు అయితే ఉంటాయండి ఇక్కడ. దీంట్లో 9 మంది ఫ్యామిలీ అయితే ఉంటున్నారు. నిజంగా చాలా గ్రేట్.
మనల్ని తీసుకొచ్చిన మన ఫ్రెండ్ రూమ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. మొత్తం బెడ్ కానివ్వండి, వర్షం ఏమైనా కారుతుందా అని అడిగాను, ఏమీ కారదు, ఇబ్బంది ఏం లేదన్నాడు. చాలా చూసారు కదా ఎలా ఉందో, ఈ విధంగా అయితే ఉంటారు ఇక్కడ. వీళ్ళ జీవన విధానం కూడా చాలా కష్టంగా అండి. మరి 9 మంది అంటే ఇంకా అర్థం చేసుకోండి, ఆఫ్రికాలో ఈ విధంగా ఉంది. వీళ్ళు ఉండేది ఇరుకు గదుల్లో అయినా కానీ వీళ్ళ మనసులు మాత్రం చాలా పెద్దయండి. నేను ఎక్కడి నుంచో టూరిస్టర్ని వచ్చానని చెప్పి సైకిల్ వేసుకొని వీళ్ళంతా నా జర్నీ బాగుండాలని చెప్పి ఆ దేవుడికి ప్రార్థన అయితే చేశారు.
Imana uratabara izina ryawe.
నేను కూడా కాసేపు వాళ్ళతో మౌనం పాటించాను.
Washyigikiye icyo watuvuzeho, niyo mpamvu tugushimiye ko uyu munsi wemeye ko tuwukandagiramo, uhabwe icyubahiro mu izina rya Yesu. Rero uyu mwanya turakwemereye kugira ngo Mwami Imana Nyiringabo weze buri.
నిజంగా చాలా మంచి వాళ్ళండి వీళ్ళంతా, మన కోసం ప్రేయర్ కూడా చేశారు దేవుడి దగ్గర. సో ఉంటాను. So okay, bye bro.
Bye brother.
Okay, ఇంకెక్కడ ఆగకుండా Tanzania బోర్డర్ వరకు వెళ్ళిపోవాలి మనం. వెళ్ళగలం వెళ్ళేమో, ప్రయత్నే సాహసే లక్ష్మి. ఈ మట్టి రోడ్లో కూడా రూల్స్ ఫాలో అవుతున్నారు చూసుకుంటే. మనం ఇటు వెళ్తున్నాం, వాళ్ళు అటే వస్తున్నారు. నేను తెలియక అటు పోయా. ఇప్పుడు ఇండియన్ డ్రైవింగ్ స్టైల్ కదా, ఇక్కడ యూరోపియన్ డ్రైవింగ్ స్టైల్ ఇటు సైడ్ మొత్తం. చాలా కష్టం. మనం స్టే చేసిన పెట్రోల్ పంపు ఈ విధంగా ఉంటుంది view. Brother brother bye brother, వినపడలా. So అది Rwanda లో రోడ్లు మాత్రం ఎటు చూసుకున్నా ఎంతో అంటే ఎంతో బ్యూటిఫుల్గా ఉన్నాయండి నిజంగా. అందరూ సైకిల్లే ఎక్కువ వాడుతున్నారు ఇటు. చాలామంది కూడా వచ్చే వాళ్ళందరూ కూడా సైకిల్సే వాడుతున్నారు చూడండి. గట్లా ఉంది మరి Rwanda లో. వెళ్ళేదారిలో పిల్లలు డబ్బులు అడుగుతూ ఉంటారండి. సో అందుకే వీళ్ళ కోసమే చేంజ్ కాయిన్స్ పెట్టుకున్నాను, ఎక్కువ ఇవ్వకూడదు. బాయ్. అదే ఎక్కువ ఇస్తే thank you, తక్కువ ఇస్తేనేమో ఏం సమాధానం కూడా చెప్పరు. చాలామంది అండి దగ్గర దగ్గర ఎంబడ పడుతూనే ఉంటారు సైకిల్ అన్న, మళ్ళీ ఆపి మనీ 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 అని. సో అందుకని చెప్పి ఇంకా చేంజ్ అయితే పెట్టుకున్నాను, చేంజ్ అయితే ఇచ్చేస్తున్నాను. అంటే ఒకళ్ళిద్దరికైతే ఇవ్వచ్చు, కానీ ఇంతమంది వచ్చినప్పుడు మనం తక్కువ అమౌంట్లో ఇచ్చుకుంటేనే బెస్ట్, ఎక్కువ మందికి ఇవ్వచ్చు. నిజంగా చెప్తున్నా, నడవడమే సరిపోతుంది ఈ సైకిల్ మీద మనకి. సో తొక్కే అంత కూడా లేదు మనకి, అన్ని కొండలే అండి ఇవన్నీ కూడా. రోడ్లు అయితే నిజంగా సూపరు. ఈ Rwanda దేశంలో ఏం చూపించాలరా బాబు అనుకుంటే నాకు ఈ రోడ్లు తప్పితే ఏం కనపట్ల. రోడ్లు బాగున్నాయి, but not suit. Bus. Thank you brother, thank you, thank you. Video తీస్తా చూసారు కదా, ఓపిక కూడా అయిపోయింది, పడిపోయేవాడిని. తొక్కే సినిమా లేదు ఈ కొండల్లో ఎవరికి.
అబ్బా, ఐఫోన్ కెమెరాలో ఇదే నా నచ్చేది, చీకటి అయినా కానీ లైటింగ్ అయినా చూపిస్తుంది. నిజంగా సోలాంబాద్కి అయిపోయిందండి కొండల దెబ్బకి, ఇంకా ఎక్కుతానే ఉన్నాను. ఎత్తే ఇదంతా తొక్కే ఓపిక కూడా లేదు. ముందు ఏదైనా పెట్రోల్ పంప్ వస్తే చూసుకొని రేపు, నాకు తెలిసి రేపు మార్నింగ్ border crossing చేసుకోవచ్చు మనం. ఏందో ఓ పక్కన నా బాధలు అయ్యి పిల్లలంతా డబ్బు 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 అని. అమ్మో, సింగపూర్ కాదు ఇది, ఇది సింగపూర్ కాదు, ఇంకా చాలా డెవలప్ అవ్వాలి. దేశం మొత్తం డెవలప్ అయితేనే సింగపూర్. ఒక కిగాలి వరకు అంటే మొత్తం రోడ్లన్నీ బాగున్నాయి, కాకపోతే కిగాలి ఏంటంటే ఇంకా అల్టిమేట్. అబ్బో, నిన్న స్టే చేసాం, వాళ్ళు స్నానం చేయలే. ఇవాళ ఏదైనా పెట్రోల్ పంప్లో స్టే చేస్తే ఇవాళ కూడా స్నానం చేయడానికి ఉండదు. ముందు పెట్రోల్ పంప్ దొరికితే అదృష్టం, అప్పుడు రేపు మేబీ రేపు చేయొచ్చు అన్నట్టు. ఇంకోటి చెప్పలేదు కదండి, ఇది సైక్లింగ్ ట్రాక్ ఈ విధంగా ఉంటుంది. సైక్లింగ్ ట్రాక్ ఇటు సైడు, సో ఇటు సైడ్ కూడా అంతే ఇచ్చారు సేమ్. నిజంగా ప్లానింగ్ అదిరిపోలా. ఎవరో వస్తున్నారు, తప్పుగా వచ్చాను, సైడ్ ఇద్దాం. మొత్తం నీట్గా ఇది ఫుట్పాత్ నడవడానికి సైక్లింగ్ ట్రాక్. నాకు ఇది ఒక్కటి నచ్చింది Rwanda దేశంలో. కెన్యాలో లేదు, ఉగాండాలో లేదు, Rwanda లో ఉంది. మరి నెక్స్ట్ వెళ్ళిపోయే దేశాల్లో ఉంటుందో ఉండదో చూద్దాం.
Who has uniform?
Okay okay, So ఇక్కడ ఈ పెట్రోల్ పంప్లో పర్మిషన్ అయితే ఇచ్చారు.
Okay.
Hi brother. So ఒక పెట్రోల్ పంప్కి వచ్చి అడిగాను, కొంచెం భాష అర్థం కాలే వాళ్ళకి, వీడియోలో అయ్యి చూపించి ఒప్పించాను. కరెంట్ కూడా పోయిందా? సేఫ్టీ అయితే ఉంటుంది అంటే 24 గంటలు ఓపెన్ అంట ఈ నైట్ ఇక్కడే. ఇది ఒక చిన్న షాప్కి అయితే వచ్చాను ఇక్కడికి. మన బతికేప్పట్లా నిన్నట్లాగే మార్నింగ్ నుంచి ఏం తిన్నాను, వచ్చేదారిలో ఫ్రూట్స్ ఇంకా డ్రింకులు, పిచ్చి ఫుడ్ అండి, మంచి ఫుడ్డే కాదు చెప్పాలంటే. ఎలా బతుకుతారేంటో కష్టమే. బన్ను ముక్కలతో నా బతుకు, ఇదైనా దొరికింది అదృష్టం. ఇప్పుడే కరెంట్ వచ్చింది ఇక్కడ, నేను తినేసి వస్తున్నాను. అదే అండి కేక్ ముక్కలు, నిజంగా హారిబుల్ అండి, ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఏంటో నా బతుకు, పొద్దున్నుంచి ఏం తినకుండా కేకులు తిని, అయినా నాకు ఇంత ఎనర్జీ ఎలా ఉందంటారు ఏమో ఎవడికి తెలుసు. కొన్ని బిస్కెట్ ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. బిస్కెట్ ప్యాకెట్లు, 2 డ్రింక్స్ ఇట్లా పెట్రోల్ పంప్లో ఉన్న వాళ్ళకి తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఉంటున్నాము, వీళ్ళు ఏంటంటే కొంచెం వాళ్ళు కొంచెం మంచిగా చూసుకుంటారని, ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంచెం ఫెసిలిటీస్ ఉంటాయి కదండి, వాష్రూమ్ ఫెసిలిటీ అయ్యి. ఇక్కడ కూడా వాష్రూమ్లకి తాళాలు వేసుకుంటారు, అడిగితే వెంటనే ఇచ్చిచావరు. అందుకే ఒక విధంగా చెప్పాలంటే ఫ్రెండ్షిప్ పెంచుకోవడానికి బిస్కెట్ ప్యాకెట్లు, 2 కూల్ డ్రింక్లు ఇట్లాంటివి తీసుకెళ్తున్నాను. తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి నైట్ నిద్రపోయి రేపు ఎట్లయినా బోర్డర్స్ క్రాస్ చేసేస్తా. మంచిగా టెంట్ అయితే వేసేసుకున్నాను, సో ఇంక ఇబ్బంది లేదు. సైకిల్ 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 వచ్చేసి ఆ మూలన పెట్టేద్దాం. ఇంకా రేపు దయ రేపు. పెట్రోల్ పంప్ అయితే ఇది. ఐఫోన్ నైట్ టైం భలే కనపడుతుంది.
2 రోజుల తరువాత.
గుడ్ మార్నింగ్ అందరికీ. ఏంటో గుడ్ మార్నింగ్ అయిపోయింది, రెండో గుడ్ మార్నింగ్. సరే ఇంకా చేయగలిగింది ఏముంది, బోర్డర్ దగ్గరలోనే ఉంది. సో ఈరోజు Border crossing ఉంటుంది, చూడండి వీడియో. ఇక్కడ Rwanda లో ఇట్లా వాటర్ ఇట్లా పట్టుకుంటారండి. మన సైకిల్ ఆడ పెట్టేసాము, దొరికినప్పుడే వాటర్ పట్టేసుకోవాలి. డబ్బులు పెట్టుకోనాలంటే ఇంకా ఆస్తులు అమ్ముకోవాలి Rwanda లో. మరీ దారుణం అండి వాటర్ బాటిల్ రేట్లు. ఒక వాటర్ బాటిల్ తాగే బదులు ఒక బీరే తాగేసేయచ్చు. ఈ విధంగా పట్టుకోవాలి. వెళ్ళేదారిలో సైకిల్ జస్ట్ ఇట్లా పార్క్ చేశాను. ఏమైందంటే ఇట్లా పడిపోయింది అనమాట మొత్తం కూడా. అసలు చూడండి ఎలా వంగిపోయిందో మొత్తం. ఇది ఇదంతా ఎలా సెట్ చేయాలంటే కూడా తెలియదు మనకి. మేబీ బెండ్ ఏమైనా తీయాలేమో. అంతా బాగానే ఉంది, బట్ ఇది ఒకటి ఇరిగిపోయింది మొబైల్ హోల్డరు. ఇంకెట్లా పెట్టుకోవాలంటే మొబైల్ అన్నీ అసలు ఎక్కడ దొరికిద్దో కూడా తెలియదు. ఇది మళ్ళీ కొత్తది. సో గమ్ పెట్టి ఏమైనా అంటే వచ్చా చూసి చేయాలి. అంతా కూడా వీళ్ళంతా కూడా నవ్వుతున్నారండి, ఎందుకో ఏంటో మరి. అదొక ఆనందం అనుకుంటా ఒకటి బాధపడుతుంటే. అదిగోండి ఈ కొండలపైన వ్యూవింగ్ అయితే ఈ విధంగా ఉంది అద్భుతంగా. అంతా రోడ్డే, అన్నీ కొండలే. ఆ కొండలన్నీ మనం దాటుకొని వచ్చాం, కనపడే అన్నీ కూడా. ఇక్కడ బోర్డర్కి వెళ్ళే దారిలో వీళ్ళైతే ఎక్స్చేంజ్ అని ఆపారండి. నా దగ్గర ఉన్న రువాండీ కరెన్సీ 12,000 అయితే ఇచ్చాను. Tanzania కరెన్సీ 24,000 ఇస్తా అన్నారు. ఏంటి పెద్ద నోట్లు ఇచ్చేసారు. 1000 5000 5000 222. ఓకే, Tanzania కరెన్సీ ఈ విధంగా ఉంది. ఏదో దారి ఖర్చులకు వస్తాయని చెప్పి తీసేసుకున్నా. Thank you brother. వాళ్ళే ఆపారు కరెన్సీ అన్నారు, మన దగ్గర ఉన్న డబ్బులు ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనమాట. ఎంత అండి, ఒక 1000 రూపాయలకి ఇంకంతే సుమారుగా మొత్తం మీద. ఇంకా చిల్లర మొత్తం ఉంటే మొత్తం కూడా వెతికిచ్చేసాను, సెట్ అయిపోయింది. ఇదే Tanzania border, United Republic of Tanzania. అసలు ఇమిగ్రేషన్ ఎక్కడ, లోపలికి వెళ్తే ఫస్ట్ స్కాన్లు అయ్యి గట్రా చేస్తారు. చూసారా Tanzania అని బోర్డు ఉంది. ఇంకా టాంజానియాలోకి వచ్చినట్టే. స్కానింగ్లు గట్రా ఉంటాయి కదా, ఇవి వేసేసుకొని ఇంకా దాటేద్దాం.
ఒక దేశం నుంచి మరొక దేశం లారీలు వెళ్ళేటప్పుడు ఇట్లా చెకింగ్ అయితే అవుతాయి అనుకుంటా అండి. ఈ విధంగా అయితే పెట్టారు ఇక్కడ. ఇటు మొత్తం రోడ్డు మొత్తం కూడా చూసుకుంటే Tanzania ఫ్లేవర్ తెలుస్తుంది, మొత్తం కూడా చాలా వరకు మారిపోయింది. ఇటు రైట్ సైడ్ ఈ రోడ్డు ఉంది, మరి ఎందుకు ఉందో ఏంటో, ఇది చిన్న రోడ్డు. ఇదేదో పెద్ద వాటర్ ఫాల్ లా ఉంది మొత్తం కూడా. ఇది దాటితే ఇంక టాంజానియాలోకి ఎంటర్ అయిపోయినట్టు అనుకుంటా. ఏది మన మ్యాప్ ప్రకారం, గూగుల్ మ్యాప్ ప్రకారం పెద్ద వాటర్ ఫాల్స్ అదంతా కూడా. ఇక్కడ నుంచి డ్రైవింగ్ స్టైల్ కూడా మారిపోయిందండి మొత్తం Tanzania ఇదంతా. Welcome to Tanzania. అయినా Tanzania కదా, రోడ్లు కూడా తేడా ఉన్నాయి చూడండి, అంత క్వాలిటీ లేవు. గ్లాస్ పెంకులు కూడా పడేశారు, పంచర్లు పడితే పరిస్థితి ఏంటో. వచ్చేసాము, సైకిల్ ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు మొత్తం మీకు వాయిస్ ఓవర్ రూపంలో చెప్తాను, ఎందుకంటే డీటెయిల్డ్గా ఉండాలి, వాయిస్ డిస్టర్బెన్స్ ఉంది అందుకే చెప్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ ఎగ్జిట్ స్టాంపు, ఎంట్రీ స్టాంప్ అని ఉంటుందండి. ఒక దేశం మనం దాటి వెళ్తున్నప్పుడు ఆ దేశానికి సంబంధించిన ఎగ్జిట్ స్టాంప్ అనేది వేస్తారు. అదే Rwanda ఇమిగ్రేషను. మనం Rwanda ఇమిగ్రేషన్కి అంటే రెండు పక్క పక్కనే ఉంటాయి ఇమిగ్రేషన్స్ లోపల. ఫస్ట్ Rwanda, ఆ పక్కన Tanzania, ఒక సిస్టమేటిక్గా నడుస్తుంది. ఏం కంగారు పడకండి, అక్కడ సెక్యూరిటీ గార్డ్ అయితే ఒక ఆయన మనకి మొత్తం ఇటు వెళ్ళు అటు వెళ్ళు అని మొత్తం డీటెయిల్గా చెప్తున్నాడు. అది ఫాలో అయిపోతే సరిపోద్ది. అలా మనం వెళ్ళిపోయిన తర్వాత Rwanda దేశం ఎగ్జిట్ స్టాంప్ అనేది మన పాస్పోర్ట్లో వేసిన తర్వాత ఆ పక్కనే Tanzania ఇమిగ్రేషన్, Tanzania ఇమిగ్రేషన్ స్టాంప్కి వెళ్ళగానే వాళ్ళు నన్ను ఎటువంటి డాక్యుమెంట్స్ అడగలేదు. వాళ్ళు రెండు ఆప్షన్లు ఇచ్చారు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే మనీ అనమాట. ఒకటి వచ్చేసి $40, ఇంకోటి వచ్చేసి $50. ఈ $40 వచ్చేసి సింగిల్ ఎంట్రీ. ఆ దేశంలోకి వెళ్ళి మనం 90 రోజులు అనేది స్టే చేయొచ్చు ఈ $40కి. లేదు మనం మల్టీ ఎంట్రీ, ఆ 90 రోజుల్లోనే నేను వేరే దేశం కూడా వెళ్ళి మళ్ళీ ఆ దేశంలోకి రావడానికి, అంటే ఒక దేశం నుంచి వేరే దేశం వెళ్ళి ఆ దేశంలోకి వచ్చినా మళ్ళీ వీసా తీసుకునే పని లేని దాన్ని మల్టీ ఎంట్రీ వీసా అంటారు. ఆ వీసా కావాలంటే కనుక వాళ్ళు $50 చెప్పారు, $10 తేడా ఉంది కదా అని చెప్పి నేను మల్టీ ఎంట్రీ ఇవ్వమని చెప్పాను. మల్టీ ఎంట్రీ అయినా కానీ మనకి వీళ్ళు ఏంటంటే జస్ట్ పాస్పోర్ట్లో ఒక స్టాంపే వేస్తున్నారు. ఆ స్టాంప్ పైన ఒక పెన్నుతో గీతలు అయితే గీశారండి, ఇట్లా 90 డేస్ వ్యాలిడిటీ ఉంటుందని చెప్పి. ఇంకా అదైతే తీసేసుకున్నాను అనమాట. ఇంకా అంతే, సింపుల్ అయిపోయింది ఇమిగ్రేషను. ఇప్పుడు నేను టాంజానియాలో అయితే ఉన్నాను. ఈ రోడ్డు స్ట్రైట్కి వెళ్ళిపోతే Tanzania, డైరెక్ట్గా Burundi బోర్డర్ దగ్గర కలుద్దాం. నేను అనుకున్న గమ్యానికి అయితే చేరుకోవాలి. సో Burundi బోర్డర్ దగ్గర అయితే కలుద్దాం. మొత్తం రైట్ సైడ్ డ్రైవింగే, మొత్తం మారిపోయింది. బాగా ఆకలేస్తుంది, బాగా టైట్గా ఉంది నాకు చెప్పాలంటే. ఈ మధ్య సైకిల్ చైన్ కూడా పడుతుందండి ఎక్కువ చెప్పాలంటే. చూస్తున్నారు కదా, చైన్ అరిగిపోయినట్టుంది, దాని పని అయిపోయినట్టుంది నా బతుకు. ఇక్కడ బోర్డర్ దగ్గర సిమ్ కార్డ్స్ కూడా అమ్ముతున్నారు, అయినా నేను తీసుకోవట్లేదు. సో ఎందుకు అంటే నేను చూసుకొని పోవాలి, ఓపిక అయిపోయింది. ఫుడ్ ఏమో దొరకట్లేదు, దీని తల్లి చిరాకు పడుతుంది నాకు.
SIM card?
SIM card?
Yes.
No SIM card, thank you. వద్దురా బాబు, నేను వెళ్ళేది వేరే దేశం, మళ్ళీ సిమ్ కార్డ్ ఎందుకు నాకు బొక్క. ఎంత స్పీడ్ వెళ్తున్నాడు ఏందాడు.
నడిపించుకుంటూ వెళ్ళడమే అండి. ఇంక కలుద్దాం Burundi బోర్డర్ దగ్గర. Bye bye Rwanda. దీని అమ్మ లొకేషన్లు మాత్రం నిజంగా అదిరిపోయినాయండి, మామూలుగా లేవు. ఇంకా ఒక 45 నిమిషాలు వెళ్ళిపోతాను అనుకుంటా. చూసుకున్న లారీలు ఏంట్రా బాబు బాబు. ఇంకోటి ఇమిగ్రేషన్ కూడా క్లోజ్ అయిపోయిందని అంటున్నారు ఇక్కడ అడిగితే. వెళ్ళి ట్రై చేయాలి. సైకిల్ తొక్కుంటూ వస్తున్నానండి ఎక్కడి నుంచో అని చెప్పి చూద్దాం. ఎటు వెళ్ళాలో ఏం అర్థం కావట్లా. నాకు వేరే ఆప్షన్ లేదు. Welcome to Burundi. But నేను పాస్పోర్ట్లో స్టాంప్ ఇట్లా ఏం వేయించుకోలేదన్నమాట. ఇప్పుడు నేను హోటల్ కోసం పైకి వెళ్ళాలి. నేను అడిగాను వాళ్ళని లోపల, అడిగితే నువ్వు ఇక్కడ ఈ పూట ఇక్కడ స్టే చేసే పొద్దున్నే వచ్చి స్టాంప్ వేయించుకో అని చెప్పారు. నా బతుకు ఇంత దరిద్రంగా ఎలా తయారైందో నాకు అర్థం కావట్లా. ఏంటో మనం అనుకున్నట్టు జరిగితే అది లైఫ్ ఎందుకైంది. Okay brother, I come back, I eat and come back, you arrange water. Cycle వాళ్ళే పెట్టేస్తున్నారు తీసుకొచ్చి బస్సులోకి. చాలా కష్టపడుతున్నారు. ఈ భయ్యతోనే మాట్లాడా. Thank you very much bro. మొత్తం మనకి 50,000 షిల్లింగ్లకి మాట్లాడుకున్నా. ఇక్కడ నుంచి ఇది బోర్డర్ లోపలే బయట అనమాట. ఇక్కడ బస్సులు ఇవన్నీ ఉంటే మనం మాట్లాడుకోవడమే. ఫస్ట్ అడిగానండి, అడిగితే నాకు తెలిసింది ఆ గేట్లు క్లోజ్ చేస్తారు. ఏందో మరి ఏదో ఊరు వచ్చేదారిలో బిస్కెట్లే తిందాం, ఇంకేం తినలా. గత 4 రోజుల నుంచి నా బాధ అదే అండి, సరైన ఫుడ్ లేదు. బురుండిలో ఉన్నాం కదండి. Burundi అనేది చాలా పెద్ద దేశం అంటారు, మీరు నమ్మరు కదా. ఇప్పుడు ఈ 2 వాటర్ బాటిల్ ఉన్నాయి, తీసుకొని చూడండి, నేను వాళ్ళకి ఇస్తాను. కిటికీలో పిల్లలు ఉన్నారు. నో యా, అదిగోండి వాటర్ బాటిల్ కూడా మీద పడి ఇక్కడ ఒక చిన్న హోటల్కి వచ్చి ఫుడ్ తినేసాను. ఈ డ్రింకులు తాగి నేను పోయేటట్టుకున్నా. మొత్తం అసలు Tanzania దాటంగానే బురుండిలో ఎంటర్ అయిన కాడ నుంచి మంచి రోడ్డు ఒక్కటి కూడా లేదండి. మొత్తం ఈ విధంగానే ఉన్నాయి చూడండి. మనం నడుచుకుంటూ వేస్తే కనుక 3 రోజులే వీసా అంట. 3 రోజుల్లో సైకిల్ వేసుకొని బురుండిలో తిరగాల. ఇంపాసిబుల్ అది, చాలా ఇంపాసిబుల్ అది. మళ్ళీ బయటికి ఎగ్జిట్ అయిపోవాలంట 3 రోజులు. ఎట్లా అవుతా? నాకైతే అంత విజన్ కూడా కనపట్లా. ఐఫోన్ కెమెరాలో మంచిగా కనపడుతుంది మొత్తం క్లియర్గా. చూడండి రోడ్లు మొత్తం స్టోన్స్ వేసి పడేశారు రోడ్డు మీద. ఇదే రోడ్డు అంటే ఇంకా నిజంగా ఎలా ఉంటున్నారు కానీ తెలుగు అని ఉంటున్నా అంటే ఇక్కడ చాలా గ్రేట్ అండి బాబు. భయ్యా మీరేనా? మన తెలుగులే కదా. సైకిల్ ఎట్లా భయ్యా?